Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలోని ఐలాపూర్ రాజగోపాల్ నగర్ అసోసియేషన్ సభ్యులతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ సమావేశమయ్యారు. ప్లాట్లు కొనుగోలు చేసిన బాధితులతో రంగనాథ్ ఈ సందర్భంగా మాట్లాడారు. ఐలాపూర్ గ్రామవాసి సుప్రీంకోర్టు న్యాయవాది ముఖీం హైడ్రా కమిషనర్ రంగనాథ్తో మాట్లాడుతుండగా ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తెలుగు వచ్చా అంటూ రంగనాథ్ను ముఖీం ప్రశ్నించారు. మీరు చెప్పేది మీరు చెప్పండి, ఓవర్ యాక్షన్ చేయొద్దంటూ రంగనాథ్ కాస్త సీరియస్ అయ్యారు. ఈ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణతో ఒక్కసారిగా అక్కడ నిశ్శబ్ద వాతావరణం చోటు చేసుకుంది.
చెప్పండి.
ఓకే, అవి ఫాలో కావాలి. మీరు ఎక్కడైతే టెంట్ వేసిరో ఇప్పుడు ఇవి ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయినాయి. మీరు తెలుగు చదువుతారు కదా?
తెలుగు చదువుతాను, అన్ని చదువుతాను నేను. చెప్పండి, మీరు చెప్పండి. మీరు చెప్పాల్సిన మాట కరెక్ట్ చెప్పండి.
సార్ చెప్తున్నాను, వినండి.
ఎక్కువ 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 మాట్లాడకుండా చెప్పాల్సిన మాట చెప్పండి.
శిఖం. ఓకే, శిఖం శిఖం వినండి.
అర్థమైందా? మీరు ఎవరండి మీరు?
ఓకే,
అనేసి ఫస్ట్ ఏం పేరండి మీ పేరు?
ముఖ్యం ముఖ్యం నేను.
ముఖీం. మీరు అడ్వకేట్ అయితే కనుక first learn how to speak. Okay, see, first learn how to speak. ఎక్కువ ఓవర్ యాక్షన్ చేశారనుకోండి, don't over act.
Okay,
మీరు చెప్పాల్సిన పద్ధతి, మీరు చెప్పాలనుకుంది చెప్పండి.
మేము అదే చెప్పిపోవడం అని వచ్చాం.
కానీ ప్లీజ్, యా ప్లీజ్, మీరు చెప్పాలనుకుని చెప్పండి. కానీ ఓవర్ Act ఎక్కువ చేశారనుకోండి, it will unnecessarily invite something else, right?
అంటే road. Okay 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 okay,
So మాకు we know how to follow the law, we know how to respect the courts, we know how to follow the procedures, we know everything.
right.
అంతేగాని మీరు Telugu చదువుతారా, English చదువుతారా, don't over act.
But you have not followed, you have not followed, you have not followed.
Okay, please don't over act.
Okay, right.
మీరేమన్నా మీ దగ్గర ఇక్కడ ఎవడన్నా మీ ఇక్కడ ఏమన్నా ఓవర్ యాక్షన్ చేయొచ్చేమో కానీ don't over act before us. This is an institution to protect the assets of the public, right?
Okay okay
Public asset protection wing ఇది. దీన్ని చూసేటప్పుడు మీరు నాకు తెలుగు చదువుతారా, ఈ ఆర్డర్ చదవండి, ఈ ఆర్డర్ చదవండి అని చూద్దామండి తప్పకుండా. We have highest regard for the judiciary, we have highest regard for the law, both in letter and spirit.
right. Okay,
ఊరినే లా అంటే ఏదో పై పైన నటించే లాలు కాదు, దాంట్లో ఉన్నటువంటి గూఢార్థాలు, స్పిరిట్ని అర్థం చేసుకుని చదివే లా గురించి మేము దాని గురించి మాట్లాడతాం. అర్థమైందా? లా అంటే spirit and also in letter. That is what we will respect. Okay, first try to understand that. Okay, right, yeah.
చూడండి, 17.